నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
నార్మల్గా ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరిని బాధ పెట్టొద్దురా, నీకు పాపం తగులుతుంది, వాడికి కొంచెం హెల్ప్ చేయి, నీకు పుణ్యం ఉంటుంది ఇవన్నీ అని అంటుంటారు కదా. ఇప్పుడు నార్మల్గా అంటే పాప పుణ్యాలు నిజంగా ఉంటాయా? ఉంటే ఎంతవరకు నిజం? అంటే పాపం చేస్తే నువ్వు నరకానికి వెళ్తావు, పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్తావు అని అంటుంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్?
84 లక్షల చరాచర జీవకోటికి మూలమై ఉన్న ఈ ప్రకృతిలో 9 గ్రహాలు, 5 పంచభూతాలు, మరెన్నో ధాతువులు, ఈ రకమైనటువంటి వ్యవస్థతో కలిస్తే దీన్ని మనం ప్రకృతి అన్నాం. మీరన్నారు పుణ్యం చేస్తే పుణ్యం వస్తుందా, పాపం చేస్తే పాపం వచ్చిందా? Very simple. గుప్పెడు ఆవాళ్ళు తీసుకొని భూమి మీద చల్లాం, దానిమ్మ మొక్కలు వస్తాయా? ఏమొస్తాయి?
ఆవాల చెట్టు.
ఆవాళ్ళే వస్తాయి. గుప్పెడు శనగలు తీసుకొని భూమి మీద చల్లాం, చెరగడ్డలు వస్తాయా? ఇది ప్రకృతిలో ఉన్న ధర్మం. వీటినే కర్మ అంటారు. చేయకూడనటువంటి పనుల్ని అకర్మ అంటారు. దైనందిన జీవితంలో మనం చేసేటువంటి మన స్వాభావికమైనటువంటి పరిస్థితులు ఒక జీవుడి చేత ఖచ్చితంగా ఒక కర్మని చేయిస్తాయి. ఇవి రెండు రకాలు. ఎలాంటివి? ఆది మానవుడి గురించి మనం విన్నామా? ఈ ఆధునిక మానవుడి గురించి మనం వింటున్నాం. ఒక జంతువుని కర్కశంగా చంపటం అన్నటువంటిది పాపమా పుణ్యమా?
పాపమే.
పాపమే కదా. Come to the point. అడవుల్లో అవస్థ పడుతున్నాడు, ఏం తినాలో అర్థం అవ్వటం లేదు. అప్పటికి శరీరం మీద బట్టలు వేసుకోవాలనే జ్ఞానం లేనటువంటి ఆది మానవుడు తన కోసం, తన కుటుంబం కోసం, తన పిల్లల కోసం ఎదురుగా కనిపించినటువంటి వన్యమృగాన్ని వేటాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని కర్కశంగా చంపేశాడు. ఆ చంపినటువంటి మాంసాన్ని తీసుకెళ్ళి కుటుంబంలో ఇచ్చాడు. ఆ రోజు అలా గడిచిపోయింది. ఇది పాపమా పుణ్యమా? ఆధునిక మానవుడి గురించి వద్దాం. తన జీవితంలో సర్వైవ్ అవటానికి, తన జీవితంలో ఇంకా ఎక్కువ సంపాదించడానికి, తన జీవితంలో తాను మాత్రమే ఎదగడానికి స్నేహితుడు ఎవరో తనతో పాటు పోటీ పడుతున్నాడని ప్రణాళిక వేసి చంపేశాడు. ఇది పాపమా పుణ్యమా? ఈ సృష్టిలో జరిగేటువంటి ధర్మాలు ఎలా ఉంటాయి, ఈ సృష్టిలో జరిగేటువంటి క్రియలు ఎట్లా ఉంటాయి అంటే సమయము సందర్భాన్ని బట్టి ఆ చేసినటువంటి పని అది మంచి కర్మ అకర్మ. ఒక మనిషిని మరో మనిషి చంపివేస్తే, లేదా ఒక క్యారెక్టర్ మరో క్యారెక్టర్ని డిస్ట్రాయ్ చేస్తే అది పాపమే అయితే, మరి శ్రీరామచంద్ర ప్రభు రావణ్ణి సంహరించాడు, ఇది పాపం కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మ ఎంతోమంది పోవడానికి కారణమయ్యాడు, ఇది పాపం కాదా? దీన్ని ఏం చెప్తారంటే, యథా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ భగవంతుడు ఈ ప్రకృతిలో, ఈ విశ్వంలో అసమతుల్యతలు ఏర్పడుతున్నప్పుడు, అధర్మం వృద్ధి చెందుతున్నప్పుడు, ధర్మం క్షీణిస్తూ ఉన్నప్పుడు తనను తాను కొత్త అవతారమూర్తిగా తనను తాను స్పృశించుకుంటూ తయారు చేసుకుంటూ మనందరి కోసం వచ్చి దుష్ట శిక్షణ చేస్తాడు. ఇది ఎవరి పని? భగవంతుడి పని.
భగవంతుని.
అది ఎవరు నిర్వర్తిస్తారు? ప్రకృతి, కాలం నిర్ణయిస్తుంది. కానీ చాలా మాటలు వింటుంటాం, చట్టాన్ని మన చేతిలోకి తీసుకోకూడదు వింటుంటాం కదా. చట్టాన్ని మన చేతిలోకి తీసుకోకూడదు.
మన చేతిలోకి తీసుకోకూడదు.
ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మిమ్మల్ని నేను బాధ పెడితే, ఉద్దేశపూర్వకమైనటువంటి పరిస్థితుల వల్ల మీ దుఃఖానికి నేను కారణమైతే, ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ జీవితానికి నేను ప్రతిబంధకమైతే, తెలిసి కూడా నేను చేస్తూ ఉంటే ఇది తప్పకుండా పాపం. ఈ ఫలితాన్ని ఎవరైనా కూడా అనుభవించవలసిందే. ఈ కర్మని ఎవరైనా కూడా అనుభవించవలసిందే. ఓ చక్కని దృష్టాంతం చెప్తాను మీకు. ధృతరాష్ట్రుడి భార్య గాంధారి ఉంది. భర్త కళ్ళు కనిపించట్లేదు. తను అనుకుంది, నా భర్తకే కళ్ళు లేనప్పుడు నాకుండే ఉపయోగం ఏంటి? వెంటనే ఏం చేసిందో ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? తనకు కళ్ళున్న జీవిత పర్యంతం కూడా తనకు కళ్ళు కనిపించకూడదు, భర్తకు లేని చూపు తనకు కాకూడదని కళ్ళకు గంతలు కట్టుకుంది. గంతలు కట్టుకున్నటువంటి తల్లికి 100 మంది కౌరవులు జన్మిస్తే మహాభారత యుద్ధంలో 100 మంది చనిపోయారు. ఎలా చనిపోయారు తెలుసా? భీముడి చేతిలో. అన్న తమ్ముళ్ళు ఒకరికొకరు చనిపోతే ఏడ్చేవాళ్ళు కూడా లేక ప్రాణభయంతో ఎలాగంటే అలాగ చనిపోయారు. ఇదంతా అయినటువంటి తర్వాత భీముణ్ణి కౌగిలించుకోవాలనుకున్నాడు ధృతరాష్ట్రుడు. ఎందుకో తెలుసా? 100 మంది కౌరవుల్ని తన బిడ్డని చంపింది ఎవడు అని తెలుసుకున్నాడు. భీముడు ఒక్కడే అని చెప్పారు. వెంటనే ఏమనుకున్నారో తెలుసా? ధృతరాష్ట్ర కౌగిలి అంటుంటారు. చాలా అపరిమితమైనటువంటి బలశాలి ధృతరాష్ట్రుడు. తను గుడ్డివాడు కావచ్చు, తనకున్నటువంటి శక్తి మొత్తం చేత ఆ భీముణ్ణి తన కౌగిళ్ళలో బంధించి చంపేద్దాం అనుకున్నాడు. కృష్ణుడు ఏం చేశాడో తెలుసా?
ఒక విశేషవంతమైనటువంటి లోహపు స్తంభాన్ని, భీముడి ఆకృతిని తెప్పించి బావా కాసేపు ఆగంటూ దాన్ని ఇచ్చాడు. ధృతరాష్ట్రుడు దాన్ని కౌగిలించుకున్నాడు. అది తునాతునకలైపోయింది. భార్యకు తెలిసిపోయింది. 100 మంది తన కుమారులు చనిపోవడానికి కారణమైన భీముని కూడా మళ్ళీ రక్షించాడు కృష్ణ పరబ్రహ్మ. అంటే కృష్ణుడు తెలిసి తన గర్భశోకానికి కారణమయ్యాడు. వెంటనే శపించింది. ఏం శపించిందో తెలుసా? ఏమన్నదో తెలుసా? కృష్ణుడు భగవత్ స్వరూపుడు, సాక్షాత్తు పరమాత్మ, తాను శ్రీమన్నారాయణుడు యొక్క అవతార స్వరూపమని అర్జునుడికి చెప్పాడు కదా. ఏం చెప్పిందో తెలుసా? ఆ పతివ్రత శిరోమణి ఏమని కృష్ణుడిని శపించిందో తెలుసా? దిక్కులేని చావు చచ్చి నీ శవాన్ని వెతికే వాళ్ళు కూడా లేకుండా, అంతిమ సంస్కారాలు లేకుండా పడి ఉండాలని శపించిందమ్మా. అంతటి మహోన్నతమైనటువంటి కృష్ణ పరబ్రహ్మ ఒక విశేషవంతమైనటువంటి వనంలో విహరిస్తూ సేద తీరుతూ బొటనవేలును ఆడిస్తూ ఉంటే ఒక బోయవాడు ఇది లేడి యొక్క తలో చెవో అనుకుని తన బాణంతో ఆ విశేషవంతమైన ఆ బొటనవేలుని గాయపరిస్తే కృష్ణుడు చనిపోయాడు. ఈ చనిపోయినటువంటి విషయం అక్కడ ద్వారక మొత్తం మునిగిపోయింది. అక్కడ అవస్థలు వాళ్ళు పడ్డారు. కృష్ణుడుకున్నటువంటి 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు, కృష్ణుడు సంతతి, యదువంశీయులు ఎవరు కూడా ఏడవడానికి దిక్కులేనటువంటి స్థితిగతిలో పడిపోయింది కృష్ణుడి యొక్క భౌతిక దేహం, ఆ పార్థివ దేహం. ఇది కర్మ. అవతార పురుషులకే తప్పలేనటువంటి పరిస్థితి వచ్చిందంటే మానవ మాతృల యొక్క దృష్టిలో అది ఎలా ఉంటుంది? ఈ సృష్టిలో యమధర్మరాజుని సమవర్తి అని పిలుస్తుంటారు. ఆయన పాపం చేసినా పుణ్యం చేసినా ఖచ్చితంగా అందరినీ సమదృష్టితో చూస్తాడు కాబట్టి ఆయన్ని సమవర్తిగా మనం పిలుస్తూ ఉంటాం. అటువంటి యముడు కాలుడి చేతిలో ఉన్నటువంటి కాలం మనం చేసే కర్మలకు సంబంధించిన ఫలితాన్ని తప్పకుండా ఇస్తుంది. ఒకవేళ అవతార పురుషులైనా అయి ఉండవచ్చు, కానీ కర్మలకు అతీతులు కారు. కానీ భగవంతుడికి ఈ కర్మలకి సంబంధం లేదు. భగవంతుడు అంటే మనం అనుకుంటుంటాం, నాకు చాలా కష్టాలు వస్తున్నాయి, నా జీవితంలో సమస్యలు వస్తున్నాయి, భగవంతుడా నాకెందుకు ఈ కష్టాలను ఇస్తున్నావు అని మనం అంటుంటాం. విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానంతో పాటు కాళికాంబ సప్తశతి అనేటువంటి గొప్ప గ్రంథాన్ని రచించారు. అందులో చెప్పాడు, మనిషి యొక్క జీవితంలో వచ్చేటువంటి కర్మలకి భగవంతుడికి అసలు సంబంధమే లేదు, ప్రకృతే దీని మూలం. మీరు చేసుకున్న దాన్ని బట్టి కష్టాలు వస్తున్నాయి తప్ప భగవంతుడు కావాలని మీకు కష్టాలను ఇవ్వడు.
భగవంతుడు కావాలని మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాడు. ఒకవేళ నిజంగా నువ్వు గనక కష్టాల్లో ఇబ్బందుల్లో ఉంటే భగవంతుని ఆర్తితో గనక సేవిస్తే నీ కష్టాలు తొలగిపోవచ్చు. కానీ అంతేకాని భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు కష్టాలని ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి కర్మలకి భగవంతుడికి సంబంధం లేదు. నువ్వు చెడు కర్మలు చేసి భగవంతుడా 10 కోట్ల రూపాయలు నేను కొల్లగొట్టాను ఒకటి జీవితం నుంచి, నీకు 1 కోటి రూపాయలు హుండీలో వేస్తాను, నన్ను కాపాడమని చెప్పినటువంటి మాత్రం చేత భగవంతుడు నీకు కాపాడు. ఒకవేళ నువ్వు మంచి కర్మ చేసి, భగవాన్ నేను మంచి కర్మ చేశానయ్యా, 10 మందికి భోజనం పెట్టాను, 100 మందికి ఆశ్రయం ఇచ్చాను, నా జీవితం అంతా శ్రమించానని చెప్పి భగవంతుని నువ్వు పూజించిన మాత్రం చేత ఆయన నీకు తోడ్పాటును అందించడు. కానీ ఈ కాలం, ప్రకృతి ఈ రెండు కూడా ఖచ్చితంగా నీకు రుణపడిపోతూ ఉంటాయి. నువ్వు చేసిన మంచి చెడుల యొక్క మేలు కలయిక చేత మళ్ళీ వచ్చే జన్మలో, ఈ జన్మలో మనం చేసిన పాపం పుణ్యమే మళ్ళీ జన్మలో మనకు కలిగేటువంటి తల్లి తండ్రి. అంతే తప్ప దైనందిన జీవితంలో పాపం చేస్తే పాపమే, పుణ్యం చేస్తే పుణ్యమే. ఎటువంటి విత్తనాల్ని మనం నాటితే అదే మొక్కలు మొలిచినట్టుగా కర్మ ఫలితాలు కూడా అలాగే ఉంటాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇది అవతార పురుషులైనా సామాన్యులైనా ఎవరైనా సరే ఈ కర్మ ఫలితాలకు ఎవరు కూడా అతీతులు కాదు. కానీ కర్మకి ప్రకృతి మూలం కానీ భగవంతుడు కాదు అని చెప్తారు.
Thank you so much గురుగారు. మీకు
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్కారం అమ్మ.
మరికొన్ని వీడియోస్తో శ్రీ Brahmapathamm కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.